పగటి దొంగలాగా దొరికిపోయింది. రైతుల తిరుగుబాటు చూసి, రైతుల ఆగ్రహావేశాలు చూసి దిగొచ్చిన ప్రభుత్వం మళ్ళీ ప్రకటించింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జూపల్లి గారు కూర్చొని ఒప్పుకున్నారు. 22,37,000 మందికి రైతులకు ఇచ్చినాం, ఇంకా 17,13,000 మంది రైతులకు ఇవ్వాల్సి ఉందనే మాటను ఒప్పుకున్నారు. ఇది మీ లెక్క ప్రకారం. వాస్తవ లెక్కలైతే ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఇవి మొత్తం కలిపి మీరు చెప్పింది దాదాపుగా 39,50,000 లెక్క చెప్తున్నారు. కానీ బ్యాంకర్ల లెక్క ప్రకారం 50 లక్షల పైగా రైతులు ఉన్నారు. 49,000 కోట్ల రూపాయలు మేము లోన్లు ఇచ్చున్నాం 2 లక్షల రూపు అనే మాటను బ్యాంకర్లు చెప్తా ఉన్నారు. ముందుగా మీరు కూడా ఆ మాటను ఒప్పుకున్నారు ప్రకటించినప్పుడు. బ్యాంకర్లను సమావేశాన్ని పిలిచి ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు వచ్చిన లెక్క 50 లక్షల పైగా రైతులు, 49,000 కోట్లు. సరే, దాన్ని మీరే 41 తెచ్చిండ్రు, చివరికి 31 దగ్గర ఖాయం చేసిండ్రు. కానీ నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు ఇప్పటి వరకు కూడా రైతుల సంఖ్య ఇంత అని స్పష్టంగా చెప్పడం లేదు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన దాన్ని బట్టి 22,37,000 మందికి ఏమో మాఫీ చేసినాం, ఇంకా 17,13,000 మందికి బాకీ ఉన్నాం. 31,000 కోట్ల రూపాయలు పూర్తిగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనే మాట చెప్తున్నారు. దీన్ని ఏ తేదీ లోపల పూర్తి చేస్తారో ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి స్పష్టంగా. మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు ఆందోళనలో ఉన్నారు. మీరు ఇచ్చిన ఆదేశాలు అస్పష్టంగా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి మొరబెట్టుకోవాలి అనే విషయంలో ఒక్క మంత్రి ఒక స్టేట్మెంట్ సరిగా ఇవ్వడం లేదు. తలా ఒక మాట మాట్లాడుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట మాట్లాడుతున్నాడు, ఆర్థిక శాఖ మంత్రి ఒక మాట మాట్లాడుతున్నాడు, ఇతర మంత్రులు ఇంకో మాట చెప్తున్నారు. ఆఖరి ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అయిపోయింది అని డ్యాన్స్ చేసేస్తున్నాడు. ముఖ్యమంత్రి ఏకంగా సభ పెట్టి డ్యాన్స్ చేసేసిండు, అయిపోయింది. ఇప్పుడు చెప్పాలి ముఖ్యమంత్రి, ముక్కు నువ్వు రాస్తావా, రాజీనామా నువ్వు చేస్తావా, మేం చేయాలా, మా నాయకులు చేయాలా?
ఒక సభ పెట్టుకొని సభలో ఇన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ, నోటికొచ్చిన బూతులు మాట్లాడుతూ నువ్వు చేసిన ప్రహసనం ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్తో స్పష్టంగా తేలిపోయింది. ముఖ్యమంత్రి చెప్పింది అక్షరం అక్షరం పచ్చి అబద్ధం అనే మాట. రాజీనామా చేయమని హరీష్ గారిని డిమాండ్ చేసినాం. చేయి, నువ్వు చేస్తావా ఇప్పుడు? లేదా క్షమాపణలు చెప్తావా? చెంపలు వేసుకుంటావా? తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసినందుకు మొత్తం అయిపోయింది, అందరూ చేసేసినా అని చెప్పినావు. నీ లెక్క ప్రకారమే ఇవాళ ఇంకా 17,13,000 మందికి నువ్వు ఇవ్వకపోయినా ఇచ్చినా అని చెప్పినందుకు నువ్వు చెంపలేయాలి, చెంపలు వేసుకోవాలి, నువ్వు క్షమాపణ చెప్పాలి ముఖ్యమంత్రి. అది చేయడమే కాదు, వెంటనే ఏ తేదీ లోపల ఈ 17,13,000 మందికి కూడా రుణమాఫీ చేస్తారో వెంటనే ప్రకటించాలి ప్రభుత్వం. ఒకరేం బ్యాంకు పోమంటున్నారు, ఒకరేం వ్యవసాయ శాఖ అధికారి దగ్గర పోమంటున్నారు, ఇంకోరేం మీ సొసైటీ పోమంటున్నారు. అసలు ఎక్కడికి పోవాలి రైతులు? ఒకరేం కలెక్టర్ కాడికి పోమని అంటారు. ఒక్కొక్క మంత్రి తలా ఒక తీరుగా రైతుల్ని గందరగోళపరుస్తున్నారు. మీ చేసిన తప్పులకు రైతులను బలి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. మొత్తం రైతుల సంఖ్య, మీరు చేయదలుచుకున్న రైతుల సంఖ్య, దానికి సరిపోయే డబ్బులు ఏ తేదీ లోపల అమలు చేస్తారో, ఖాతాలో డబ్బులు రైతుల ఖాతాలో డబ్బులు వేస్తారో ప్రభుత్వమే స్పష్టంగా చెప్పాలి. రైతులను రోడ్ల మీద తిరగమని, బ్యాంకుల దగ్గర పొమ్మని, బ్యాంక్ అధికారులకు రైతులకు గొడవలు అవుతున్నాయి, వ్యవసాయ అధికారులకు రైతులకు గొడవలు అవుతున్నాయి. మా దగ్గర ఏం లేదు పొమ్మంటున్నారు వాళ్ళు. స్వయంగా నేనే మాట్లాడిన వ్యవసాయ శాఖ అధికారులతోని, పాపం చిన్న ఉద్యోగస్తులు, సార్ మాకేం తెలుస్తుంది సార్, మేమేం చేయాలి సార్, అసహాయంగా మాట్లాడుతున్నారు పాపం. నిజంగానే వాళ్ళ దగ్గర ఏముంటుంది? వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర ఏముంటుంది? లోన్ తెచ్చుకునేదానికి వ్యవసాయ శాఖ అధికారికి సంబంధమే లేదు. లోన్ ఇచ్చే బ్యాంకర్కు తెచ్చుకున్న రైతుకు మాత్రమే సంబంధం ఉంటుంది.
వారే చెప్పిండ్రు, మొత్తం స్టాటిస్టిక్స్ అంత ఇచ్చిండ్రు. ఆధారు వివరాలు సరిగా లేని 1,65,000, ఖాతాలు తప్పులున్న 1,50,000, రేషన్ కార్డు లేని వాళ్ళు 4,83,000, 2 లక్షల పైన రుణాలు ఉన్న వాళ్ళు 8 లక్షల ఖాతాలు. క్లియర్ బైఫర్కేషన్ కూడా ఉత్తమ్ కుమార్ గారు చెప్పిండ్రు. మరి ఇంత స్పష్టంగా ఉన్నాక మొత్తం అయిపోయింది, దేశంలో ప్రపంచంలో ఎవరు లేని నేనే చేసినా అని ఎట్లా డ్యాన్స్ ఇస్తారండి? ఏం దగా, ఏం మోసం? ఇన్ని లక్షల మంది రైతుల్ని మోసం చేయొచ్చా ఒకటేసారి? తప్పించుకుంటారా ఇంతమంది నుంచి? ఎందుకు జరుగుతున్నాయి ఇవాళ? ప్రతిపక్షాలు విమర్శ చేస్తే మాట్లాడుతున్నారు, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా ప్రతిపక్షంగా పని మొదలు పెట్టలేము మేము. ఇవాళ వేలాది గ్రామాల్లో జరుగుతున్న విషయం అంతా రైతాంగం స్వయంగా అప్పుల వాళ్ళ వివరాల కొరకు వెళ్ళి బ్యాంకు వెళ్ళినప్పుడు, ఇంకో చోటుకి వెళ్ళినప్పుడు, మీరు చెప్పిన అధికారి దగ్గర వెళ్ళినప్పుడు అక్కడి నుంచి సరైన సమాధానం లేని పక్షంలో రైతులు రోడ్డు మీద కూర్చుంటున్నారు వచ్చి. మేము ప్రధాన ప్రతిపక్షంగా ఇక్కడి నుంచి మాత్రమే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటివరకు మేమేం రైతుల దగ్గర పోయి ఆర్గనైజ్ చేయలే. పైగా రైతులు ఆందోళన చేస్తే భయపెట్టిస్తారు, పోలీస్ స్టేషన్లో పిలిచి కూర్చోబెడతారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే భయపెట్టిస్తారు, పాపం పోలీసులు ఉపయోగించుకొని రాజ్యం చేయొచ్చు అనుకుంటున్నారు. ఇవన్నీ సాగవు, ప్రజల ఆగ్రహం ముందట మంచిది కాదు. ఇంకొకటి ఏం మాట్లాడతారండి, 2 లక్షల రుణం పైన ఉన్న రైతులు మీరు మిగతా కడితే మేము వేస్తాం. ఎంత ద్రోహం, ఎంత మోసం! నువ్వు వేసే 2 లక్షలు వేయి, ఆ రైతు ఆ బ్యాంక్ తీసుకుంటారు, మిగతాది రెన్యువల్ చేయాలంటే మిగతాది కడితే చేస్తా అంటాడు బ్యాంకర్, కట్టుకుంటాడు ఆ రైతు. ఏదైనా ఇబ్బంది ఉన్నా 4 రోజులు ఆలస్యంగా కట్టుకుంటాడు. కానీ నువ్వు వేసినాక నేనే ఇస్తా అనేది ఏంది ఇది? ఎంత దుర్మార్గమైన కండిషన్ ఇది. నువ్వు ఆయన ఏదో ఇబ్బంది ఉంటే తెచ్చుకోండి, ఒక 5 లక్షలు తెచ్చుకోండి ఒకవేళ అనుకుందాం. నువ్వు 3 తెచ్చి కడితేనే నేను వేస్తా అంటే 3 ఏం తేవాలి? 3 రూపాయల వడ్డీకి తేవాలన్నా రైతు ఏం తేవాలి? నువ్వు వేసిన 2 వేసే అంతే, మిగతాది వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు.
నీ రెండు పడ్డాక ఇన్నో అన్నో బదులు అడుక్కొచ్చుకుంటారు, మిగతా కూడా కట్టుకుంటారు, మళ్ళీ రెన్యువల్ చేయించుకుంటారు. కానీ మీరు వేసినాక మేము వేస్తే మా అది కూడా అడుగుతున్నారు రైతులు. నాకు స్వయంగా నాకే చెప్పారు నిన్న మొన్న రైతులు, సార్ ఆ రెండు వాళ్ళు ఏ లోపల వేస్తారో ఏ లోపల మమ్మల్ని కట్టమంటారో డేట్ ఇవ్వమనండి. ఇది రైతాంగం నాకు చెప్పిన విషయాన్ని నేను మాట్లాడుతున్నా. ఏ తారీఖు లోపల మేము మిగతా అన్ని జమ చేయాలి చెప్తే మేము ఆ తారీఖు లోపల చేస్తాం, ఆ తారీఖు లోపల ప్రభుత్వం కూడా రెండు చేస్తే మళ్ళీ మేము తెల్లారి తెచ్చుకుంటాం. ఈనాడు అపసప్పు చేసి తెచ్చి కట్టుకుంటాం. మరి మేము అవతల ఇంత అప్పు తెచ్చి వడ్డీ తెచ్చుకున్నాక బయట వడ్డీ తెచ్చుకొని కట్టినాక మళ్ళీ ప్రభుత్వం చేయకపోతే మా బాధ ఇట్లా ఏం చేయాలి మేము? ప్రభుత్వం నుంచి స్పష్టత కావాలి. రైతాంగం అడుగుతున్నమాట, ప్రభుత్వం నుంచి మాకు స్పష్టత కావాలి. మీరు చెప్తున్న ఈ 17,13,000 మంది పైన రైతులు ఏదైతున్నారో వీళ్ళకు సమాచారం ఇవ్వండి క్లియర్గా. ఇగో ఈ తారీఖు లోపల మీకు వస్తాయి, 2 లక్షల పైన ఉన్న వాళ్ళు ఇగో ఈ తారీఖు లోపల మిగతా జమ చేయండి, మేము చేస్తాం పలానా తారీఖు నాడు. మొన్న ఆగస్టు 15 లోపల ఏదైతే చేస్తామని చెప్పిండ్రో ఆ పద్ధతుల్లో వెంటనే ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. ఏ తేదీ లోపల వీళ్ళందరికీ మాఫీ చేస్తారో, 2 లక్షల పైన రుణం ఉన్న వాళ్ళను ఏ తారీఖు లోపల మిగతా అన్ని కూడా బ్యాంకులో జమ చేయమని చెప్తున్నారో ప్రభుత్వం నుంచి స్పష్టత కావాలి. ఇది రైతాంగం అందరూ కూడా అడుగుతున్న మాట. దీనికి సమాధానం చెప్పాలని వెంటనే ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆఫీసులలో సరైన రెస్పాన్స్ రానప్పుడు, బ్యాంకులలో కావచ్చు, మీరు చెప్పిన అధికారుల వద్ద కావచ్చు, రెస్పాన్స్ రానప్పుడు వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ వచ్చి రోడ్ల మీద కూర్చుంటున్నారో ఆ రైతుల విషయంలో ప్రభుత్వం ఇదే పద్ధతిలో దమనకాండను కనుక చేస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. రైతుల తరఫున ఎటువంటి యుద్ధం చేయడానికైనా సిద్ధంగా ఉంది. దేనికైనా బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ వెంటనే ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకసారి ఈ 17 లక్షలు మిగిలిపోయిందని మీరు చెప్తున్నా, ఇంకా ఎక్కువనే ఉన్నారు బ్యాంక్ ప్రకారం, కానీ మీరు చెప్పిన 17 లక్షల మంది ఎవరు మేము ఉన్నామా లేవా అని చెప్పేసి రైతులు కూడా మళ్ళీ గందరగోళంలో ఉన్నారు.
మా ఊర్లో అసలే రాలేదు అని చెప్తున్నారు ఒక్కొక్క రైతు. ఇవాళ చూసినాం మనం ఘట్కేసర్ నుంచి 1200 మంది రైతులు ఉంటే సొసైటీలో ఒక్కరికి కూడా మాఫీ కాలేదు అని. అక్కడ అధికారి వాళ్ళు పోతే ఆశ్చర్యంగా ఉంది. చాలా సొసైటీలలో మేము వెళ్ళిన అడిగిన చోట, సార్ మా సొసైటీలో 2000 ఉంటే 300 మందికి అయింది, 400 మందికి అయింది అని చెప్తున్నారు. మా గ్రామంలో 700 ఖాతా ఉంటే ఇప్పటివరకు 150 మందికి అయింది అని చెప్తున్నారు. మొదలు పెట్టలేదు, మొదలు పెట్టడానికి వస్తాయని చెప్తున్నాడట. చెప్పడం ఏంది, ఆయన సాఫ్గా మీడియాకే చెప్పిండు. అంటే ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో? మంత్రుల మాటలకి పొంతన లేదు, అధికారుల మాటలకి పొంతన లేదు. రుణమాఫీని ఒక గందరగోళం చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ 17,13,000 చిల్లర మంది ఎవరైతే ఉన్నారో మీరు చెప్పిన ప్రకారం వాళ్ళ వివరాలను వెంటనే చెప్పండి. ఈ 8 లక్షల మంది ఏదైతే మీరు చెప్పిన ప్రకారం 2 లక్షల పైన రుణం తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఏ తారీఖు లోపల వాళ్ళు బ్యాంకులలో జమ చేయాలనో, ప్రభుత్వం ఏ రోజు తను ఇవ్వాల్సిన 2 లక్షలు జమ చేస్తుందో రైతాంగం వాళ్ళ వ్యవసాయం పని వదిలిపెట్టుకొని బ్యాంకుల చుట్టూ, సొసైటీల చుట్టూ, ఇతర అధికారుల చుట్టూ తిరిగి అక్కర లేకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని చెప్పి బాధ్యత మీ పైన ఉంది. డేట్ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. వెంటనే అది చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని ద్వారా ముఖ్యమంత్రి చెప్పిన మాటల అబద్ధాలని, రుణమాఫీ మొత్తం చేసినామనే మాట మాట్లాడితే అది వాళ్ళకి సిగ్గుచేటనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ, రైతులపైన పోలీసులు చేస్తున్న దమనకాండను ఆపాలని, వెంటనే దీనిపైన ఒక శ్వేతపత్రం ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి. మొత్తం క్లియర్గా మీరు అనుకుంటున్న ప్రకారం, మీ నామ్స్ ప్రకారం, మీ నిబంధనల ప్రకారం ఎంతమంది రైతులు మిగిలి ఉన్నారు, ఇంకా ఎన్ని డబ్బులు ఇవ్వాల్సినవి ఉన్నాయి, మొత్తం వివరాలు స్పష్టంగా వెంటనే ప్రజలకు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ కట్ చేస్తామన్నారు, చేతులైతే చూస్తామని మాట్లాడారు.
తప్పకుండా చేస్తాం, చేయకుండా ఎట్లుంటాం? చేయకుండా ఉండే సమస్య లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులు దాన్ని అక్కడ ఉంచం, తీస్తాం. అక్కడ ఆ జాగలో ఏది పెడితే కరెక్టో అదే పెడతాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా, తెలంగాణ చరిత్రకు ప్రతిబింబంగా ఏది పెట్టడం కరెక్ట్ అని భావిస్తామో ఆ రోజు ప్రజలు భావిస్తారో అదే పెడతామో, అందులో సందేహం ఏం లేదు.
10 ఏళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం గుర్తుకు రాని బీఆర్ఎస్ కు ఇప్పుడే ఎందుకు గుర్తుకొచ్చింది? ఒక పెద్ద డ్రామా. అక్కడ కేటీఆర్ వాళ్ళ తన విగ్రహం పెట్టుకోవడం కోసము డ్రామా చేస్తున్నారని
తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము ఆ రోజు ప్రకటించినాం, క్లియర్గా స్పష్టంగా చెప్పినాం. అమరజ్యోతి ప్రారంభం రోజు చెప్పారు కేసీఆర్ గారు. ఇక దాంట్లో చర్చే లేదు. 10 ఏళ్ళ కింద ఉంది ఆ సెక్రటేరియట్, ఎవడో తెలివి తక్కువ మాట్లాడాడు.
ముఖ్యమంత్రి.
సెక్రటేరియట్ కట్టిందే మొన్న, సెక్రటేరియట్ కట్టి అమరజ్యోతి పూర్తయినాడే చెప్పారు గారు. అది ఈసారి రాగానే పెట్టుకుందాం అనుకున్నాం, మంచిగా ఒక పండుగ చేసుకుందాం అనుకున్నాం. దురదృష్టవశాత్తు వచ్చి కూర్చున్నారు, తెలంగాణ ఆత్మలేని వాళ్ళు వచ్చి కూర్చున్నారు, తెలంగాణ ద్రోహులు వచ్చి కూర్చున్నారు అక్కడ. అది దురదృష్టం.
ప్రజలకే
తెలంగాణ ద్రోహులు వచ్చి కూర్చున్నారు, దురదృష్టం. తెలంగాణ ఆత్మలేని వాళ్ళు, తెలంగాణ ఉద్యమ సంబంధం లేని వాళ్ళు, తెలంగాణ ఆకాంక్షలు తెలియని వాళ్ళు వచ్చి కూర్చోవడం వల్ల ఇది జరుగుతుంది. ఏమిటికండి రాజీవ్ గాంధీ అసలు? అసలు రాజీవ్ గాంధీ అనే ఆయనకు తెలంగాణ పదం తెలుసా? ఎప్పుడైనా ఆయన ఉపన్యాసాలలో ఎక్కడైనా ఆయన జీవితకాలంలో తెలంగాణ పదాన్ని ఉచ్చరించినట్టు ఎక్కడైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన ప్రత్యేకంగా ఏమైనా నిధి ఇచ్చిపోయింది ఏమైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన పీరియడ్లో ఏమైనా ఒక ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమం ఇంకేమైనా పథకం ఇచ్చింది ఏమైనా చూపిస్తారా? ఎట్లా రిలేటెడ్ తెలంగాణకి? మేము రాజకీయ కక్ష సాధింపుల్లో ఉండకూడదు, గత ప్రభుత్వం ఏదో పెట్టుకుని పెట్టుకొని అని చెప్పి దేని జోలి పోలే మేము. వాస్తవానికి ఆనాడే ఉద్యమకారులు కాసు బ్రహ్మానంద రెడ్డి గారి విగ్రహం పీకేస్తాము అని చెప్పేసి పోయినరు. పోతే కూడా కేసీఆర్ గారు కంట్రోల్ చేసి అట్లాంటి పిచ్చి పనులు మనం చేయొద్దు, మనం ఏదో వెంజెన్సీతో ఉన్నట్టు ఉండకూడదు, గతంలో పెట్టిండ్రు వాళ్ళు ఆ రోజులు ఉన్న వాటిని మనం గౌరవిస్తాం మనం అని చెప్పి వదిలేసాం.
ట్యాంక్ బండ్ మీద కొడతాను పోయాను. ఇప్పుడు పదవులు పొందుతున్న పెద్ద ఉద్యమకారులే వాళ్ళు మాట్లాడాలి ఇప్పుడిగా దీని మీద. నేను స్ట్రైట్గా చెప్తా ఉన్నా, స్పష్టంగా కోదండరామ్ తన అభిప్రాయం చెప్పాలి. హరగోపాల్ గారు నేను ఉత్తరం రాసిండ్రు రాహుల్ గాంధీకి, అది కరెక్ట్ కాదు, తెలంగాణ తల్లిదే పెట్టండి అని చెప్పి. దాని మీద కోదండరామ్ కూడా చెప్పాలి ఏందో ఆయన అభిప్రాయం. ఇదే కోదండరామ్ సాగరహారతిలో పాల్గొంటున్నప్పుడు తెలంగాణ ఎక్కడ రేవంత్ రెడ్డి చర్యలు ఆ రోజు ఏముండెనో ఈరోజు కోదండరామ్ వాటి మీద తన అభిప్రాయం ఏం చెప్తాడో చెప్పాలి. పర్టికులర్గా ఈ విషయంలో, విగ్రహం విషయంలో కోదండరామ్ ఆయన అభిప్రాయం ఏందో చెప్పాలి ప్రజలకు.
ఏదైతే ముసుగులో దోచుకున్న వాళ్ళ కాదు, కేటీఆర్, కేసీఆర్.
తెలంగాణ తల్లి అట్లా చేసిందని వాళ్ళ ఉద్దేశమా? తెలంగాణ తల్లి అట్లా చేసిందని వాళ్ళ ఉద్దేశమా? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? సోయిందా? తెలంగాణ జ్ఞానమే లేని వెధవలు అంతకంటే గొప్పగా ఏం మాట్లాడతారు?
నా ఊర్లో కూడా స్థానం లేదని చెప్పింది సచివాలయం.
అదే దురదృష్టం. ఇప్పుడు అంత వాళ్ళు కూర్చున్నారు కదా సమస్య,
మీరు రాజీవ్ గాంధీకి
అంత వాళ్ళు వచ్చి కూర్చున్నారు కాబట్టి సమస్య. ఈ చిల్లర మాటలు, చిల్లర చేష్టలు తెలంగాణ ప్రజలు కోరుకోవట్లేరు. ఒక ముఖ్యమంత్రి అంటూ నుంచి ఇటువంటి రావాలని తెలంగాణ ప్రజలు కోరుకోవట్లేరు. ఇవాళ ఇది మా కర్మ అనే పరిస్థితికి వచ్చారు. ఇట్లా అనుకుంటే మేము మా నిర్ణయం కట్టుకునేది కాదు అనే నిర్ణయానికి వచ్చారు. ఒకటంటే ఒకటి ఏదన్నా ముఖ్యమంత్రి స్థాయి తగ్గ పదాలు ఉన్నాయా, మాటలు ఉన్నాయా? పెట్టు, తెలంగాణ తల్లినే పెట్టు. కేసీఆర్ పెట్టమని ఎవరన్నారు ఇప్పుడు? అనలే కదా.
సచివాలయం లోపల పెట్టడం అది బాధ్యత అని అంటున్నారు. తెలంగాణ డిసెంబర్ 9న.
మేము ఇప్పుడు అక్కడ పెట్టిన జాగా చెప్పినాము.
అది ఎన్ని రోజులు అనుకుంటాడో ఎవరికి తెలుసు? ఆయన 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 గాంధీ భవన్కి ఎన్ని రోజులు పోతాడో ఎవరికి తెలుసు? గాంధీ భవన్ ఉంటాడో అవతలికి పోతాడో, దాన్ని ఎదురుగా అనుకుంటా కదా, ఆపోజిట్
ఇంకోటి అమెరికాలో మంత్రి జగదీష్ రెడ్డి గారు,
ఆపోజిట్ కదా ఆఫీస్ అది.
ఏ ఆఫీస్ సార్ ఎదురుగా?
అమెరికాలో చదువుకుని వచ్చానని చెప్పిన ఒక మాజీ మంత్రి రాజీవ్ గాంధీ చరిత్ర మర్చిపోయి మాట్లాడుతున్నారని భట్టి విక్రమార్క.
రాజీవ్ గాంధీ చరిత్ర మాకు బాగా తెలుసు కాబట్టి అక్కర్లేదు అని చెప్తున్నాం మేము. రాజీవ్ గాంధీ చరిత్ర బాగా తెలుసు కాబట్టి అక్కర్లేదు అని చెప్తున్నాం. రాజీవ్ గాంధీ తెలంగాణ అనే పదాన్ని ఉపయోగించినట్టు ఏమన్నా ఒకటి తీసుకొచ్చి చూపించరి. మొత్తం రికార్డులల్లా మొత్తంలో రాజీవ్ గాంధీ నోటి నుంచి ఎక్కడైనా ఒక తెలంగాణ పదం ఉచ్చరించబడ్డట్టుగా ఒక్కటి ఏదైనా ఆధారం తెచ్చి చూపించరి.
మీరు
లేదు, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నంత కాలం తెలంగాణకు వచ్చిన ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టు కానీ, ఒక రూపాయి కానీ, ఆఫీస్ కానీ ఇచ్చి చూపించండి.
మీరు తెలంగాణకి ఏమి ఇచ్చారని మీరు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు దీనికి ఒకటి కౌంటర్ గా ఒకటి సర్క్యులేట్ చేస్తున్నారు.
వాస్తవానికి తెలంగాణ ముఖ్యమంత్రుల్ని అవమానించిన సందర్భాలు ఎక్కువనే.
గతంలో కేసీఆర్ గారు,
వీళ్ళు
సార్ ఒక్క నిమిషం, గతంలో కేసీఆర్ గారు సైబర్ టవర్స్ ను ఇచ్చిందే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పిలిపించుకొని రాజీవ్ గాంధీ ఇచ్చారని చెప్పి స్వయంగా కేసీఆర్ మాట్లాడిన ఒక వీడియోను వైరల్ చేస్తున్నారు. వాళ్ళు తెలంగాణకి ఏం సంబంధం, ఏమి ఇచ్చారు అన్న దానికి కౌంటర్ గా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
రాజీవ్ గాంధీని పిలిచి ఫౌండేషన్ ఇచ్చింది తప్ప అది తెలంగాణ కొరకు ఇచ్చింది కాదు, తెలంగాణ సపరేట్ కాదు. అది తెలంగాణకు నష్టం జరిగింది, తెలంగాణకు ప్యాకేజ్ ఇస్తున్నామని ఇచ్చింది కాదు. నేను చెప్పింది ఆ రోజైనా ఆయన ఇచ్చిన ఉపన్యాసంలో తెలంగాణ పదం వినిపిస్తే మేము దేనికని ఒప్పుకుంటాం. ఆ రోజు నాడైనా వచ్చిన రోజు ఆయన ఉపన్యాసంలో తెలంగాణ కొరకు ఇది ఇచ్చినానో, తెలంగాణ ఇదనో, తెలంగాణ బాగుపడాలనో, తెలంగాణ గొప్పదనో, తెలంగాణ గౌరవిస్తున్నానో, తెలంగాణ వెనుకబడుతున్నాను గుర్తిస్తున్నానో, ఏదైనా ఒక పదం ఆయన మాట్లాడిన దాంట్లో చూపించమనండి. ఓకే,
హైదరాబాద్ తెలంగాణలో లేదు
అదే మరి తెలంగాణ అనే పేరు మీద,
ఇప్పుడు తెలంగాణ.
తెలంగాణ వెనుకబాటును పోగొట్టడం కొరకు అనే పేరు మీద, తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు లేదా తెలంగాణ ప్రజల డిమాండ్ మేరకు అన్న పదాన్ని ఏమైనా చూపిస్తారా ఎప్పుడైనా? ఒకటి తెలంగాణ ఆయనకు ఆనాడు లేదు, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి కూడా తెలంగాణ ఆత్మ లేదు. విషయం అది. మళ్ళీ తొందరలే వింటాం ఈయన నోటి నుంచే వీళ్ళను తిట్టేది,
ఏమిటో?
ముఖ్యమంత్రి నోటి నుంచే తొందరలోనే కాంగ్రెస్ నాయకులను తిట్టే మాటలు చూస్తాం. రైట్, ధన్యవాదాలు.
మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జూపల్లి గారు కూర్చొని ఒప్పుకున్నారు. 22,37,000 మందికి రైతులకు ఇచ్చినాం, ఇంకా 17,13,000 మంది రైతులకు ఇవ్వాల్సి ఉందనే మాటను ఒప్పుకున్నారు. ఇది మీ లెక్క ప్రకారం.